BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
దాతకు కూడా సన్మానము మన పెద్ద ఆయన బసిరెడ్డి గారు, అదేవిధంగా బషీర్ భాయ్, అదేవిధంగా నజీర్ భాయ్, అదేవిధంగా మన సోగనూరు భీమిరెడ్డి గారు. నజీర్ అన్న బంగారు లెక్కల ఏదే కానీ తక్కువ చేయడు. గట్టిగా చప్పట్లు కొట్టరు. బసిరెడ్డి సార్ చేత పూలమాల విజేతకు, దాతకు కూడా పూలమాల భీమిరెడ్డి గారి చేత సన్మానము. పిడుగులు పిడుగులే పిడుగులు పడుతున్నాయి సార్, అట్లా మీరు బహుమతి ఇస్తున్నారా? Photo photo sir, Bhimireddy sir. చప్పట్లు కొట్టరు. ఇచ్చేదాని ముఖ్యమే, తీసుకునేదాని ముఖ్యమే, ఇద్దరు ఉంటేనే మన వల్ల రేపు పొద్దున.
ఐదో ప్రైజ్ వారైతేనేమి, నాలుగో ప్రైజ్ వారైతేనేమి, మూడో ప్రైజ్ వారైతేనేమి, రెండో ప్రైజ్ వారైతేనేమి, ఒకటే ప్రైజ్ తీసుకున్న వారైతేనేమి, అందరికీ మా ఎమ్మిగనూరు ఈ యొక్క పందెం తరపున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం, ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముందు ముందు కూడా ఎక్కడైనా టోర్నమెంట్లో మంచి బహుమతులు గెలిచాలని చెప్పి ఆశిస్తున్నాను. వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే ఈ ప్రైజ్ మనీ ఇచ్చిన వ్యాపారస్తులకు ఎవరైతే మాకు ఈరోజు ప్రైజ్ మనీ ఇచ్చారో పదివేలు అయితేనేమి, ఇరవై ఇరవై వేలు అయితేనేమి, ముప్పై వేలు అయితేనేమి, నలభై వేలు అయితేనేమి, యాభై వేలు అయితేనేమి, ఈ వ్యాపారస్తులంతా దాతలంతా మాకు ఈరోజు ప్రైజ్ మనీ ఇచ్చి మా యొక్క ప్రోత్సాహం చేసినందుకు వాళ్ళకందరికీ ఈ సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఈ టోర్నమెంట్లు ఎన్నో నడపచ్చు, ఏమైనా టౌన్లో మనకి వ్యాపారస్తులు బాగా సహ సహకారం అందించి ఈ టోర్నమెంట్ విజయవంతం చేస్తున్నారు. ప్రతిసారి ఒక్కసారి ఒక ఫోన్ చేస్తే చాలు ఇస్తామనా అని చెప్పి వాళ్ళు ఇస్తామని చెప్పి మనకి ముందుకు నడుపుతున్నారు. నేను ఇంతవరకు నేను ఇంతవరకు దాదాపు రెండు వేల నాలుగు రెండు వేల ఐదు జనవరిలో ఇది ప్రారంభం చేశాం చెన్నకేశవ రెడ్డి గారి ఆధ్వర్యంలో రెండు వేల ఐదులో.
గట్టిగా చప్పట్లు కొట్టరు.
ఇంతవరకు దిగ్విజయంగా నడుస్తున్నాయి. ఇదంతా నడుస్తున్నాయంటే ఎమ్మిగనూరు పట్టణ వ్యాపారస్తులైతేనేమి, ఈ చూడడానికి వచ్చిన మన ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలైతేనేమి, పక్క నియోజకవర్గ ప్రజలైతేనేమి, వాళ్ళకి వినోదం కల్పించడానికి ఈ యొక్క రైతు ఎద్దుల బండలాగుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మరి మీరు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దల కృతజ్ఞతలు తెలుపుకుంటూ.